ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా ఇస్కాప్ ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి అతిథులుగా నాగార్జున విశ్వవిద్యాలయ పూర్వ కులపతి professor Balamohan Das, social media state chairman Sun Murthy, Andhra university professor Rajamanikya తదితరులు హాజరై జలాలు కలుషితం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి జల దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని, తద్వారా నీటి వినియోగాన్ని అవసరమైన మేరకు మాత్రమే వినియోగించాలని సూచించారు. రెండు వేల నలభై నాటికి ప్రపంచంలో భూగర్భ జలాలు చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్న తరుణంలో జలాలను సక్రమంగా వినియోగించే విధంగా అవగాహన కల్పించాలన్నారు. మనకు ఉండే నీటి చెరువులు, రిజర్వాయర్లు, మంచినీటి బావులు వీటిని సక్రమంగా వినియోగించే రీతిలో సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. ఇస్కాప్ జాతీయ నాయకులు సుకుమారన్, ప్రభాకర్, నగర నాయకులు రాంప్రభు నిర్వహణలో వివిధ ప్రజా సంఘాలకు చెందిన ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు.
వేస్ట్ చేయకూడదు అని తొంభై ఏడులో మన జనాభా ముప్పై ఎనిమిది. మనందరికీ తెలుసు, జలం లేకపోతే మనం లేము. పేరు బాలమోహన్ దాస్, ఒక సీనియర్ సిటిజన్ని విశాఖపట్నంలో, వయసు డెబ్బై ఆరు. విశాఖపట్నంలో గత యాభై ఆరేళ్ల నుంచి నేను వాటర్ వాడుతున్నాను, కానీ ఏ రోజు వేస్ట్ చేయలేదు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి వారు నిర్దేశించిన ప్రకారం మనం వరల్డ్ వాటర్ డే జరుపుకుంటున్నాం. ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా జరుపుకుంటున్నాం. ప్రపంచంలో వాటర్ చాలా తక్కువగా ఉన్నది, అవసరాలకి తగినంతగా వాటర్ లేదు. మనందరికీ తెలిసి ఈ రోజున Cape Town, Mexico, Michigan, Tokyo, even జప చైనాలో కూడా కొన్ని సిటీసు, మాస్కో ఇబ్బందులు పడుతున్నాయి. మన దేశంలో ఇమీడియట్గా చూసుకుంటే బెంగళూరు ప్రతిరోజు కూడా అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం గమనిస్తున్నాం. మన పూర్వ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఈ వాటర్ గురించి చెప్తూ రెండు వేల యాభై నాటికి మనం వాటర్ లెవెల్స్ పెంచుకోకపోతే, ఇలాగే మనం వేస్ట్ చేసుకుంటూ పోతే స్నానానికి నీళ్లుండవు అని చెప్పారు ఆయన. కెమికల్ బాత్ చేయాలేమో జాగ్రత్త అని మనల్ని హెచ్చరించారు ఆయన. ఈ రోజున మన విశాఖపట్నంలో ఈ అదృష్టం కొంతవరకు ఏమిటంటే వాటర్ స్కేర్సిటీ రాకపోవచ్చు అని చెప్తున్నారు.
కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు. మనం సంసిద్ధులుగా ఉండాలి. జల సంరక్షణ చేసుకుంటూ మనం వాటర్ని వేస్ట్ చేయకుండా ఉన్న వాటర్ని జాగ్రత్తగా వాడుకోవాలి. ప్రస్తుతం మనకి ఏలేరు రిజర్వాయర్ నుంచి వస్తున్నాయి. మూడు చోట్ల వాటర్ రిజర్వాయర్స్ ఉన్నాయి. ఒకటి ద్వారకా నగర్లో ఉంది, రెండు సర్క్యూట్ హౌస్ దగ్గర ఉంది, మూడు ఇంకోటి అప్లాండ్స్లో ఉంది. ఈ మూడింటి నుంచే వాటరు అన్ని ప్రాంతాలకి వెళ్తుంది. మనకి ఇప్పుడు చాలా వాటర్ అవసరం ఉంది. ఎనభై మిలియన్ల గ్యాలన్లు పర్ డే మనం వాటర్ వాడుతున్నాం. ఆ వాటర్ ప్రస్తుతానికి ఇబ్బంది లేకుండా ఉంది. పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి ఫస్ట్ ప్రాజెక్ట్ ముడసర్లో వాటర్ ప్రాజెక్ట్, అప్పటి నుంచి మనం రెండు వేల వరకు వాటర్ చేస్తూనే ఉన్నాం. ఇంకా చేయవలసి ఉంది. ఏలేరు నుంచి వాటర్ వచ్చే దాంట్లో ఎంత వేస్ట్ అవుతుందో అని కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి. అది లేకుండా ఉండాలంటే ఆ వేని కూడా కొంచెం మనం కాంక్రీట్ చేసుకోవాలి, కొంతవరకు చేయాలి. విశాఖపట్నంలో గెడ్డలు చాలా ఉన్నాయి. ఈ గెడ్డల వల్ల కూడా వాటర్ పెరుగుతుంది, కానీ ఆ గెడ్డలు నాశనం చేస్తున్నాం మనం. సో అది కూడా మనం ఆలోచించాలి. దాంతోపాటు ప్రజలు వాటర్ వినియోగంలో జాగ్రత్తలు వాడి దుర్వినియోగం కాకుండా చేసుకోవాలి. మన అదృష్టం ఏంటంటే మన మత సాంప్రదాయాల్లో ఏ మతమైనా సరే సాంప్రదాయాల్లో వాటర్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తూనే ఉన్నాయి. అటు బైబిల్లో ఉంది, ఖురాన్లో ఉంది, భగవద్గీత మన హిందూ మత గ్రంథాల్లో ఉంది. మనందరికీ తెలుసు, విష్ణువు మహావిష్ణువు నారాయణుడు అంటారు. అంటే నారం నుంచి నారంలో ఉండేవాడు, నీళ్లల్లో ఉంటాడు ఆయన. అంటే నీళ్లలోనే ఉన్న నారాయణుడు అని మన నీరు ఇంపార్టెన్స్ చెప్తున్నాడు. శివుడైతే గంగను తల మీద పెట్టుకున్నాడు. అంటే నీటిని తల మీద పెట్టుకుని జాగ్రత్తగా చూసుకోమని శివుడు చెప్తున్నాడు. సో మనమంతా వారిని చాలా స్ఫూర్తిగా తీసుకొని మన ఇస్కఫ్ మిత్రులు చేసిన కార్యక్రమం ప్రజాబాహుళ్యంలోకి వెళ్ళి వాటర్స్ చాలా జాగ్రత్తగా వాడాలని కోరుకుందాం.